News twenty four Telugu స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
మండల కేంద్రమైన machavaram లోని పెట్రోల్ బంక్ సమీపంలో శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వారి ఇరవయవ కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దంపతులు పీటలపై కూర్చొని భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలతో కళ్యాణ వేడుకను చేశారు. అనంతరం భారీ అన్నదాన కార్యక్రమంతో పాటు పదమూడు, పద్నాలుగవ తారీఖున ఎడ్ల పందాలు నిర్వహిస్తున్నట్లు కమిటీ నిర్వాహకులు పేర్కొన్నారు.
News twenty four Telugu మండల కేంద్రమైనటువంటి machavaram లో పెట్రోల్ బంక బంకు వద్ద ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వారి కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకొని మరి ఈ ఇరవయవ కళ్యాణ మహోత్సవం సందర్భంగా మరి భారీ అన్నదాన కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వాహకులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మనతో పాటు ఆలయ కమిటీ మరి భక్తులు మరియు ఆలయ కమిటీ సభ్యులు ఉన్నారు. సార్ నమస్తే. మరి యొక్క రోజు మరి యొక్క కళ్యాణ మహోత్సవానికి మరి ఎంతమంది భక్తులు వచ్చారు?
నమస్కారం అండి.
మరి రేపటి నుంచి ఎద్దుల బంద పందాల నిర్వహణ కూడా ఉందని చెప్తున్నారు. దాని గురించి.
ఈరోజు మన పెట్రోల్ బంక్ సమీపంలో ఉన్న శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య సమేత ఇరవై వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు మండల కేంద్రమైనటువంటి దాదాపు ఒక ఏడు ఎనిమిది వేల మందికి మహా అన్నదానం నిర్వహించాము. అదే కా అదే కాకుండా రేపటి నుంచి ఎద్దుల పందాల రాష్ట్ర స్థాయి ఎద్దుల పందాలు కూడా ప్రదర్శిస్తున్నాము. దాంట్లో భాగంగానే మన ఆరుపళ్ళు సైజు ఒకటి నిర్వహించాము. మళ్ళీ రెండో భాగ రెండో తర్వాత మరుసటి రోజు మళ్ళీ న్యూ కేటగిరీలో ఎద్దుల పందాలు ప్రవహిస్తున్నాయి. దీనికి వేలాది మంది భక్తులు కూడా వస్తున్నారని అంచనా వేస్తున్నాము. ఆరోపల్లి విభాగం, న్యూ కేటగిరీ విభాగంలో కూడా ఎద్దుల పందాలు జరుగుతున్నాయి. అది కొత్తపాలెం రూట్లోని అక్కడ ఎద్దుల పందాలు కోర్టు అన్ని వేశారు. మరి machavaram మండలం ఇతర గ్రామాల వారు కూడా అందరూ వచ్చేసి రేపు ఎద్దుల పందాలు తిలకించి అందరూ ప్రతి ఒక్క రైతులు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఆ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళ ప్రజలందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.